అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఏ విధంగా ఉన్నాయి, ఏమి అనేది క్లారిటీగా వీడియోలో తెలియజేస్తుంది. దయచేసి లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ప్రస్తుతానికి స్టాక్ ఎంత మాత్రం వచ్చింది, అలాగే రేట్లు కూడా ఏ విధంగా ఉన్నాయి ఏమనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. దిగుమతి కొంచెం అటు ఇటుగా వచ్చిన వేలంపాట్లో ఒక 50, 60, 70 కొంచెం అటు ఇటుగా అనంతపురం మార్కెట్ అయితే జరుగుతుంది. సో ప్రస్తుతానికి గోల్డెన్ టమోటా మండి అంటే జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమి అనేది మీకు క్లారిటీగా వీడియోలో తెలియజేస్తాను. సో ఎగ్జాక్ట్గా 7 గంటల 20 నిమిషాలు అయితే ప్రస్తుతానికి టైం అవుతుంది. ఇప్పటి వరకు ఏం రేట్లు ఉన్నాయి ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. కేవలం ఇది గోల్డెన్ టమోటా మండి అంటే జీటీఎం మండిని ఇంకా మాత్రమే రేట్లు, రిమైనింగ్ మండీల్లో ఏం రేట్లు ఉంటాయి అయితే మనకైతే ఐడియా ఉండదు. సో ప్రస్తుతానికి జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 450 రూపాయలు సూపర్ టాప్. ఇంక రిమైనింగ్ అంటే వేరే మండీల్లో ఇవే రేట్లే ఉన్నాయి లేదా ఇంతకు మించి ఉంటాయని చూడాలి. సో ప్రస్తుతానికి 450 రూపాయలు టాపు, మంచి క్లాస్ ఐటాలన్నీ 380 ఇంకా 380, 390, 4, 10, 20, 30, 40, 50, 450 రూపాయల వరకు క్లాసు. మీడియాలు ఏమైనా ఉంటే ప్రస్తుతానికి వచ్చేసి 250 ఇంకా 350 రూపాయల వరకు మీడియాలు. ఇంకా మిక్సింగ్లో అంతా 50, 60, 70, 80, 90, 100, 150 రూపాయల వరకు మిక్సింగ్లు. So as of now super top in Anantapur tomato market 450 rupees. अभी तक 450 रुपये तक चल रहा है అనంతపురం టమాటో మార్కెట్ में. ప్రస్తుతానికైతే ఇదే అప్డేటు. తర్వాత పెరిగితే ఒక 10-20 రూపాయలు పెరగచ్చా లేదా అంతకు మించి పెరిగే ఛాన్స్ ఉంటుందో చూడాలి. ఇది కేవలం గోల్డెన్ టమోటా మండి ఇంకా మాత్రమే ఈ రేట్లు. ఇంక రిమైనింగ్ మండీల్లో వేలంపాట్లు స్లో ఉండొచ్చు. సో ప్రస్తుతానికి వేలంపాట్లు స్లోగానే జరుగుతున్నాయి. నిన్న 550 రూపాయలతో పడింటే ప్రస్తుతానికైతే 450 రూపాయల వరకు మార్కెట్ జరుగుతుంది. మరి రిమైనింగ్ మండీలు ఇంతకు మించి ఉంటాయి చూడాలి. మీకు ఎవరికైనా తక్షణ దాకా భూవారం బుకింగ్ చేసుకోవాలనుకుంటే అలాగే టపాకాకు సంబంధించి పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేసి బుక్.